ఇవి వరల్డ్ న్యూస్. ఇక మిగతా అప్డేట్స్ విషయానికి వస్తే TDP నేతలు, కార్యకర్తలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహానాడు మరికొద్ది గంటల్లో ప్రారంభం కానుంది. సుమారు 150 ఎకరాల్లో మహానాడును నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు జరిగే మహానాడు ప్రాంగణం వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు జరిగే ప్రతినిధుల సభకు దాదాపు 12,000 మంది హాజరు కానున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
కార్యకర్తలు అలాగే ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహానాడుకు మరి కొద్ది గంటల్లోనే సమయం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా మనం అయితే కనుక ఏదైతే కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్బాపురం గ్రామంలో ఉన్న దాదాపుగా ఇక్కడ 150 ఎకరాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా మహానాడు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్మిస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే మనం ఇక్కడైతే దాదాపుగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు బస చేసేటువంటి ఆ బస దగ్గర ఉన్న పూర్తి స్థాయిలో మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే కనుక పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ పట్టిన పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ సాయంత్రం దాదాపుగా ఇక్కడికి చేరుకున్నారు. అయితే ఇక్కడికి చేరుకున్న పూర్తి స్థాయిలో అక్కడ అయితే కనుక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను కూడా పూర్తి స్థాయిలో పరిశీలించినారు. అయితే 150 ఎకరాలకు సంబంధించిన దాంట్లో కూడా ఇప్పటికే మనం చూసుకోవచ్చు, బహిరంగ సభ కావచ్చు, అలాగే ప్రతినిధుల సభ కావచ్చు, ఇప్పటికే 3 టెంట్లు వేయడం జరిగింది. ప్రధానంగా ఆ 3 టెంట్లు కూడా లోకేష్ అలాగే నారా చంద్రబాబు నాయుడు కూడా పూర్తి స్థాయిలో పరిశీలించినారు. అలాగే భోజనానికి సంబంధించి భోజన వసతి కూడా అలాగే ఎలా ఉంది దానిపైన కూడా పరిశీలించినారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కానీ ఇవాళ మధ్యాహ్నం సమయంలో కూడా నారా చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ కూడా రానున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఆయన బస చేసేటువంటి ప్రదేశంలో ఉన్న ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా హై అలర్ట్ పెట్టారు. అయితే 3 రోజుల పాటు కూడా సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఇక్కడ ఉంటారు. ప్రస్తుతానికి మనం చూసుకోవచ్చు పెద్ద ఎత్తున కూడా ఆయన ఏదైతే బస చేసినారో ఆ ప్రదేశంలో కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఎవరిని బయట నుంచి వచ్చే వ్యక్తులు లోపల రానికుండా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఇక్కడ అలర్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే 3 రోజుల పాటు జరిగేటువంటి ఏదైతే మహానాడు కార్యక్రమం ఉందో అది కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే రేపు ఉదయం పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే కనుక ఏదైతే రేపు పొద్దున దాదాపుగా ప్రతినిధులకు సంబంధించినటువంటి దాదాపుగా 12,000 మంది నుంచి 15,000 మంది ప్రతినిధులకు సంబంధించినటువంటి బహిరంగ సభ జరిగింది. అలాగే దాని తదనంతరం కూడా మధ్యాహ్నం పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఏదైతే ఆ తీర్మానాలకు సంబంధించి కొన్ని తీర్మానాలు కూడా చేరున్నారు. దాని తర్వాత మనం చూసుకుంటే కనుక సాయంత్రం కూడా ఏదైతే కార్యక్రమం ముగింపు అనంతరం కూడా నారా లోకేష్ కూడా మాట్లాడినారు. దాని తర్వాత మరుసటి రోజు చూసుకుంటే కనుక పార్టీ కార్యక్రమాలు అలాగే తదితర అంశాలపైన కూడా పూర్తిస్థాయిలో కూడా 8వ తేదీ కూడా పూర్తిస్థాయిలో కూడా చర్చించుకున్నారు. అలాగే దాదాపుగా 29వ తేదీ సాయంత్రం అయితే కనుక పూర్తిస్థాయిలో 5 లక్షల మందితో కూడా పూర్తిస్థాయిలో కూడా భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా మనం చూసుకోవచ్చు ఇప్పటికే ఆ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అలాగే 5,000 మంది పోలీసులతో కూడా పూర్తిస్థాయిలో పహారా కాస్తున్నట్టుంది. అలాగే మరోపక్క చూసుకుంటే ఎన్ఎస్జీ కావచ్చు, అలాగే ఏదైతే చంద్రబాబుకు సంబంధించినటువంటి మొత్తం భద్రత ఉందో అదంతా కూడా ఇప్పటికే చేరుకోవడం జరిగింది. ఆయనకు సంబంధించినటువంటి భద్రత అయితే కనుక పూర్తిస్థాయిలో ఇప్పటికే ఇక్కడ చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా సరే రేపు ఉదయం 8 గంటల సమయంలో కూడా మహానాడు అయితే కనుక అంగరంగ వైభవం కూడా ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మనం చూసుకోవచ్చు కడప నగరంలో ఉన్నటువంటి హోటల్స్ కావచ్చు, అలాగే లాడ్జ్లు, అలాగే రెస్టారెంట్లు కూడా పూర్తిస్థాయిలో ఫుల్ అయిన పరిస్థితి ఉంది. ఎక్కడ చీమ వేస్తే కదా పూర్తిస్థాయిలో రాని జనాలు రానంటే పరిస్థితి ఉంది. ఇప్పుడు మహానాడు ప్రాంగానికి కూడా పెద్ద ఎత్తున శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపూర్ వరకు కూడా పూర్తిస్థాయిలో కార్యకర్తలు అయితే ఇప్పుడు బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. దాదాపుగా ఇవాళ సాయంత్రం అయితే కనుక కడప నగరం అంతా కూడా పూర్తిస్థాయిలో తెలుగుదేశం కార్యకర్తలు అలాగే నాయకులతో కూడా పూర్తిస్థాయిలో నిండిపోయే పరిస్థితి అయితే ఇక్కడ ఉందని మనం చెప్పుకోవచ్చు. మహానాడు వేదిక నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.